स्थितां पद्मवर्णां तां वहन्ति हरितोरथे तत्सूर्यश्रवासा महा आदिसत्रा
గోవింద గోవింద
त्वमेव प्रत्यक्षं ब्रह्मासि, त्वमेव प्रत्य स्थितां पद्मवर्णां तामिहोमह्वये श्रियम्।
प्रभासां यशसा ज्वलन्तीं श्रियं लोके देवदिष्टामुदानाम्
तां पद्मिनीं शरणमहं प्रपद्ये लक्ष्मीर्मे नश्यतां त्वां वृणे।
आदित्यवर्णे तपसोऽधिजातो वनस्पतिस्तव वृक्षोऽथ बिल्वः
तस्य फलानि तपसानुदन्तु मायान्तरायाश्च भाग्या लक्ष्मी।
भूमिर्मां देवसखः कीर्तिश्च मणिना सह
प्रादुर्भूतोऽस्मि राष्ट्रेऽस्मिन् कीर्तिवृद्धिं ददातु मे।
कृत्तिवासामलां ज्येष्ठामलक्ष्मीं नाजसां जहम्
अभूतिमसमृद्धिं च सर्वान् निर्णत मे गृहात्।
దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీ
ईश्वरीं सर्वभूतानां तामिहोपह्वये श्रियम्।
మనసకామవాచోజిన్వాణి సత్యమధీమహి ప్రజాభూతామయి సంభవయస్తః
श्रियं वासय मे कुले मातरं पद्ममालिनीं।
స్రజంతి స్నిగ్ధాని శరీరమసమే గృహే
देवीं मातरं श्रियं वासय मे कुले।
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం
सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह।
ఆర్ద్రాం యఃకరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం
चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह।
మావహ నారాయణ
सन्निविष्टः केयूरवान् मकरकुण्डलवान् किरीटी हारी हिरण्मयवपुः धृतशङ्खचक्रः। पाने द्वारका निलयाच्युता गोविन्द पुण्डरीकाक्ष रक्ष मां शरणागतम्।
గోవింద
गोविन्द।
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. స్వామికి ఏడు రోజులుగా సంకల్పించినటువంటి బ్రహ్మోత్సవాన్ని నిన్నటి సాయంత్రం అంకురార్పణతోటి మనము ఆరంభం చేసుకున్నాము. ఈనాటి నుండి స్వామికి మూడవ నాటి వరకు హోమ కార్యక్రమాలు నిర్వహించడానికి అగ్ని భగవంతుడి యొక్క అనుగ్రహం మనకి ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేస్తూ అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టుకున్నాము.
స్వామి అనుగ్రహము చేత అగ్ని భగవంతుడు మన అందరికీ కూడా అతి శీఘ్రముగా దర్శనమివ్వమని మనమందరూ ప్రార్థన చేద్దాము. ఒక పక్కన వేదఘోషతోటి ఈ అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని మనమందరం కూడా శ్రవణం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
ఓం ఉదుత్యం జాతవేదసం దేవం వాహంతి కేతవాః దృశే సప్తస్వదారస్తు వితాయ సూర్యం వహంతి హరితో రథే తచ్చక్షుర్దేవహీతం శుక్రముచ్చరాత్ పశ్యేమ శరదః శతం జీవేమ శరదః శతం మన్మహాం ఆతిగోర్యవరాదిత్యమహాం ఆతి మహస్తే సతో మాహిమః పానస్య తే ధ్యాదేవ మహాం ఆతి వత్సోర్యశ్రవాసా మహా ఆతి సత్రాదేవ మహాం ఆతి మన్హా దేవానాం సురిషః పురోహితో విభుజ్యోతిరదాభ్యం నమో మిత్రస్య వరుణస్య యత్రాసే మహో దేవాయ తదృతం స్థాపయత దూరే దృశే దేవత
ఆదాయ కేతవే.
దివస్పుత్రాయ సూర్యాయ సంసదా సామా సత్యోర్తిః పరిపాతు విశ్వతో ద్యావా యత్ర తతనన్నః.
గోవింద గోవింద. ఓం అగ్నిర్మా దేవః ఓం మహాదేవే విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం హిరణ్యపాత్రమధయా పూర్ణం దదాతి మధుర్యాధానేతి ఏకదా బ్రహ్మణోపహరతి. గోవింద గోవింద. గోవింద.
ఓం మహాదేవి ఓం భద్రాయం చ వివాదం చ పుష్పేర్యాయం లక్ష్మీ రాష్ట్రయామ వేదయా
శన్నో భవత్పరియమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
రికార్డు సృష్టించాలన్నా, ఆ రికార్డును అధిగమించాలన్నా ఒక్క డాక్టర్ కేకేఆర్ గౌతమ్ కే సాధ్యం. రెండు వేల ఇరవై నాలుగు ఐఐటి జేఈఈ మెయిన్స్ లోను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో doctor K K R Gautam school number one నిరూపించాం. రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై ఒక్క మార్కులతో పల్సిక nellore టౌన్ లోనే అగ్రగామిగా నిలవడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా ఎనిమిది మంది, ఐదు వందల డెబ్బైకి పైగా ఇరవై మూడు మంది, ఐదు వందల యాభైకి పైన నలభై నాలుగు మంది, ఐదు వందల మార్కుల పైన ఎనభై మంది విద్యార్థులతో మాకెవరూ లేరు పోటీ, మాకు మేమే సాటి అని విజయ కేతనాన్ని ఎగురవేసిన విద్యా సంస్థ డాక్టర్ కేకేఆర్ గౌతమ్. రెండు వేల ఇరవై నాలుగు ఐఐటి జేఈఈ మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో మా పూర్వ విద్యార్థి nellore టౌన్ లోనే ఎం హేమంత్ కుమార్ నూట యాభై ర్యాంకు సాధించారు. అందుకే ఎగ్జామ్స్ ఏదైనా రిజల్ట్స్ లో మాత్రం K K R Gautam number one. L K G నుంచి తొమ్మిదవ తరగతి వరకు అడ్మిషన్ జరుగుతున్నవి. సంప్రదించండి doctor K K R Gautam school, Magunta layouts, Nellore.